Sabarimala అయ్యప్ప స్వామి గుడిలో ఒక అమ్మాయి సీక్రెట్ గా ఎంటర్ అవ్వడానికి ట్రై చేసింది. వెంటనే సెక్యూరిటీ ఎంటర్ అవ్వనివ్వలేదు. అసలు ఎందుకు ఇలా జరిగిందో నేను ఇప్పుడు మీకు చెప్తాను. Ayyappa స్వామి ఒక బ్రహ్మచారి. పురాణాల ప్రకారం Ayyappa స్వామి మహిషి అనే రాక్షసిని చంపుతారు.
స్వయంగా Ayyappa స్వామి తన చేతులతో చంపారు కాబట్టి మహిషికి విముక్తి లభిస్తుంది.
అప్పుడు మహిషి Ayyappa స్వామితో నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. అప్పుడు Ayyappa స్వామి ఇలా అంటారు, నేను బ్రహ్మచారిని, నేను సదా నా భక్తులకి ఆశీర్వాదం ఇవ్వడానికి Sabarimala లో ఉండాలి. ఒకవేళ ఎప్పుడైతే నా ఆలయంలోకి కన్యాస్వాములు రావడం ఆపేస్తారో అప్పుడు నేను పెళ్లి చేసుకుంటాను. సో మహిషి ఇప్పటికీ కూడా గుడి బయట వెయిట్ చేస్తూనే ఉంది. Ayyappa స్వామి బ్రహ్మచారి కాబట్టి గర్ల్స్ ని అలో చేయరు. సుప్రీం కోర్టు 2018లో పర్మిషన్ ఇచ్చారు, కానీ ఇప్పటికీ గుడికి ఉన్న రూల్స్ పాటిస్తూనే ఉన్నారు. Ayyappa స్వామి భక్తులందరూ SaranamAyyappa అని కామెంట్ చేయండి. ఈ వీడియోని Ayyappa స్వామి భక్తులందరికీ షేర్ చేయండి.
నా పేరు కింద ఉన్న లింక్ ఓపెన్ చేసి దుర్గామాత మహిషాసురుడిని ఎందుకు చంపిందో ఫుల్ వీడియో చూడండి.